చిత్తూరు జిల్లా నూతన జాయింట్ కలెక్టర్గా విద్యాధరి బాధ్యతలను బుధవారం ఉదయం 9:30 స్వీకరించారు. ఈ సందర్భంగా డిఆర్ఓ పుల్లయ్య, డ్వామా పీడి రాజశేఖర్ రెడ్డి, పలువురు అధికారులు జేసీ ఛాంబర్లో మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చం అందించి దుశ్శాల్వ కప్పి ఘనంగా సన్మానించారు, స్వాగతం పలికారు. అనంతరం ఆమె మీడియాతో మాట్లాడుతూ జిల్లాలో రెవెన్యూ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానన్నారు. అధికారులు అందరి సమన్వయంతో జిల్లాలో ప్రభుత్వ సంక్షేమ పథకాల అమలుకు చర్యలు చేపడతామన్నారు.
అధ్యాయం చంద్రమాక్షరదీర్ఘమాయు సుమంగళేరియం వధూరిమాగో సమేత పశ్యత సౌభాగ్యమస్వై దత్వాయాధా కాణిపాక నివాస మంగళం స్వయంభూ శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవత ప్రసాద సిద్ధిరస్తు, ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు,
తిష్టతి. అనుగ్రహ ధనధాన్య సమృద్ధిరస్తు,
సర్వత్ర దిగ్విజయతా ప్రసాద సిద్ధిరస్తు.
తథాస్తు.
ప్రసిద్ధి వినాయక స్వామి దేవతానుగ్రహేణ సర్వకార్య దిగ్విజయతా సిద్ధిరస్తు, సర్వాభీష్ట సిద్ధిరస్తు.
Revenue section superintendent.
Kumar
General tahsildar.
కొంతమంది General tahsildar Seshagiri.
AOLR and land election incharge.
Vasu Vasu Hemath Babu collectorate.
Collector.
NS Venkateswara.
NH superintendent retired tahsildar. Padmaja Beulah. Coordinate section tahsildar. Coordinate section tahsildar Padmaja.
C section
C section magisterial section madam superintendent Beulah madam.
వాళ్ళ స్టాఫ్.
స్టాఫ్ అంతా ఉన్నారు.
Coordinate section Sampath, Rakesh, Jeevan Kumar.
Coordination Sampath and
Staff అంతా ఉన్నారు. All sections staff అంతా.
Yeah, I'll meet with sections individually.
11:30.
Yes.
తెచ్చుకొని break.
Yes.
11:20 కూర్చోండి.
Copies, 5 copies.
Only four copies. Okay.